ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 27 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ ఒత్తిడి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. పెట్టుబడులు మరియు క్రయ విక్రయాల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కుటుంబ సభ్యులతో వాదనలు దురుసుగా మాట్లాడడం వల్ల కలిగే దూరాల్ని నివారించాలి. రుణాలు, ఈఎంఐల ఒత్తిడి పెరగవచ్చు కాబట్టి ఖర్చుల్లో జాగ్రత్త అవసరం. విదేశీ ప్రణాళికలు వాయిదా వేసుకోవడం మంచిది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఉద్యోగులు పని ఒత్తిడిని ఎదుర్కొనే సిద్ధంగా ఉండాలి. స్త్రీలు అనవసర ఖర్చులు తగ్గించాలి. వ్యాపారస్తులు పెట్టుబడుల్లో జాగ్రత్తగా ముందుకు సాగాలి. మొత్తంగా అన్ని రంగాల్లో జాగ్రత్తలు పాటించడం ఈరోజు శ్రేయస్కరం. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ నవదుర్గా స్తుతిని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.